అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం పాలచర్ల గ్రామంలోని ఉన్న బీవీసీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రిన్సిపల్ ఆచార్య డాక్టర్ టివి జనార్దన్ రావు ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా, న్యాయ నిర్ణేతగా గౌరవనీయులైన ఆచార్య డాక్టర్ శ్రీ తలారి వాసు, తెలుగు ఆచార్యులు, ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం నుంచి విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, మన యొక్క మాతృభాష ఎంతో గొప్పదని, తేనె కంటే తీయనిది అని, దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణ దేవరాయలు అన్న మాటలు గుర్తు చేశారు. వక్తృత్వ పోటీలు విజేతలకు బహుమతులు అందజేశారు. ప్రిన్సిపల్ డాక్టర్ టివి జనార్దన్ రావు మాట్లాడుతూ, తెలుగు భాషలో అమ్మతనం, ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు ఉంటాయని, మనమందరం మాతృభాష మర్చిపోకూడదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆచార్య డాక్టర్ కె వీరబ్బాయి మాట్లాడుతూ, పుట్టినరోజు ఊరిని, పుట్టిన ఊరిని, కన్న తల్లిని, నాలుగక్షరాలు నేర్చుకున్న భాషను, సంస్కారం నేర్పిన గురువులను మర్చిపోకూడదన్నారు. ఈ క్రమంలోని ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన విభాగాధిపతులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరూ నన్ను గౌరవించి నాకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను మాతృభాష యొక్క గొప్పతనం కోసం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. సంస్కృతంలోని చక్రపాకము మరియు అవర భాషలోని అమృత రాశి మరియు కన్నడంలోని కస్తూరి వాసన కలిపితే మన తేట తెలుగు అని ఆనాడు మిరియాల రామకృష్ణ గారు చెప్పారు. అది అక్షరాల నిజం. దానికి మనం చాలా ఆనందపడాలి. మన ఆంధ్ర ప్రభుత్వంలో ప్రాచీనమైన భాషల్లో మన తెలుగు భాష ఒకటి. ఆంధ్ర ప్రభుత్వంలో తెలుగు భాషతో పాటు తమిళం, బెంగాలీ, కన్నడతో పాటు మన 2008లో ప్రాచీన భాషలుగా హోదా ఇచ్చి గౌరవించింది. దీనికి కూడా మనం ఎంతగానో ఆనందపడాలి. మన తెలుగువారు ఆంధ్రప్రదేశ్ తర్వాత మన తెలుగువారు ఎక్కువగా కర్ణాటక, మహారాష్ట్ర, పుదుచ్చేరి, ఒడిశాలో కనిపిస్తూ ఉంటారు. మన మాతృభాష ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుతున్నారు. అది కూడా మనకి ఎంతో గర్వకారం. మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి, ఎంతో గర్వంగా ఆనందపడాలి, ఎంతో గర్వంగా ఆనందపడాలి. ఇప్పుడున్న పిల్లలందరూ వాళ్ళ తల్లిదండ్రులని మమ్మీ, డాడీ అని పిలుస్తూ ఉంటారు. కానీ అమ్మ అనే పదంలో అనురాగం ధ్వనిస్తుంది, కానీ నాన్న అనే పదంలో అనురాగం జ్వలిస్తుంది. అదే అమ్మ, డాడీ, మమ్మీ అనే పదంలో ఆ ఆప్యాయత, అనుబంధం ఎక్కడుంది? అందరం మన తెలుగు భాషని గౌరవించి మన తెలుగు భాషలోనే మాట్లాడదాం. మన అమ్మ నాన్నని అమ్మ నాన్న అని పిలుద్దాం.
చివరిగా ఒక మాట, మనకి ఆంగ్లం అన్నం పెడుతుంది, నేను కాదనను. కానీ పక్కవాడికి కూడా అన్నం పెట్టమని చెప్పేది మాత్రం మన తెలుగు భాష. మన తెలుగు భాషని ఇలానే ముందుకు తీసుకెళ్దాం. జై తెలుగు. Thank you, ధన్యవాదాలు.